रियासत आंध्र प्रदेश के मशहूर गैस्ट्रोएंटरोलॉजिस्ट डॉक्टर बी शंकर शर्मा का आज यौम पैदाइश बड़े ही खुशी के साथ मनाया गया। इस मौके पर डॉक्टर शंकर शर्मा ने स्कूल जाकर वहां पर केक काटा और तलबा के साथ अपना बर्थडे सेलिब्रेट किया। इस मौके पर उन्होंने तलबा में इनामात भी तकसीम किए। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
తన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిని కానీ ఎంతో దగ్గరుండి చూసుకుంటూ, అలానే గ్యాస్ వెళ్తున్న వాళ్ళకి ఫుల్గా ట్రీట్మెంట్ చేసి శాశ్వత పరిష్కారం వాళ్ళకి అందిస్తూ ఎంతో ముందుండి మనల్ని అందరినీ నడిపిస్తున్న కర్నూలులో ఒక మన
Gastroenterologist in Kurnool district. In Kurnool, sir is not only the doctor but also great support giving to all the students.
Song and happy birthday.
అందులో ఆ పిల్లలు ఇక్కడ భాష్యం స్కూల్ పిల్లల మధ్యన ఈరోజు బర్త్డే జరుపుకోవడం అనేది నేను ఎన్నో జన్మలలో చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాను. ట్రీట్మెంట్ ఇచ్చే భాగ్యము ఆ దైవం కల్పించాడు. అదే కాకుండా తన సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడబోయి అన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్ అంటే ఆ రకంగా సమాజం వైపు కూడా చూస్తూ కేవలము వృత్తే కాకుండా సామాజిక సేవ ఒక ప్రవృత్తిగా పెట్టుకొని ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు నిత్యం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా ఈ బర్త్డే రోజు మన శిక్షకుడు, కరాటే శిక్షకుడు వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈ మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేసే చిన్నారులకు మెడల్స్ ఇవ్వడం అనేది కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ అనేది ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు ఈయన మార్షల్ ఆర్ట్స్ని ఎక్కువ ప్రోత్సహిస్తున్నాడని అంటారు. మార్షల్ ఆర్ట్స్లో డీప్ బ్రీదింగ్ ఉంది అంటే మోస్ట్ ఆఫ్ the times మనకు ఏం ప్రాబ్లం వచ్చిందంటే షాలో బ్రీదింగ్ అయిందనమాట. డీప్ బ్రీదింగ్ అనేది కంప్లీట్ బాడీలో ఉండే పాయిజనస్ గ్యాసెస్ అంతా బయటికి పంపించేస్తుంది, మైండ్ ఫ్రీ అయిపోతుంది. ఈవెన్ మెడిటేషన్ చేయాలంటే కూడా ప్రాణాయామము తర్వాతనే మెడిటేషన్ ఈజీగా వీలవుతుంది. అదే కాకుండా ఈ మధ్యన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ కూడా ఎక్కువైనాయి. Diabetes, hypertension, obesity, mental problems ఇవన్నీ కూడా ఎక్కువైనాయి. సో ఒక మెంటల్గా స్ట్రెంగ్త్ కావాలంటే కూడా ఈ యోగా, మెడిటేషన్ ఇట్లాంటివి, మార్షల్ ఆర్ట్స్ ఇట్లాంటివి చాలా అవసరం. స్పోర్టివ్ స్పిరిట్ అనేది డెవలప్ అవుతుంది. అంటే గెలుపు ఓటములు అనేటివి రాత్రి పగలు ఎలా వస్తాయో ఆ రకంగా ఒక గేమ్లో మనం గెలవచ్చు, ఒక గేమ్లో ఓడిపోవచ్చు. అంటే కేవలం ఒక చిన్న ఫెయిల్యూర్ను తట్టుకోలేకనే చాలామంది కొలాప్స్ అయిపోతుంటారు. అసలు ఒక ఇంటర్నల్ ఎగ్జామ్లో ఫెయిల్ అయినందుకు అనాటమీలో ఒక స్టూడెంట్ ఆత్మహత్యకు పాల్పడినాడు. అంటే ఎంత భయంకరమైన మానసిక దౌర్బల్య వీక్ స్థితిలో ఉన్నారో చూడండి. అదే స్పోర్ట్స్లో ఉండే పిల్లలకు ఆ మెంటల్ ఎజిలిటీ, ఆ మెంటల్ స్ట్రెంగ్త్, ఆ క్యారెక్టర్లో ఒక పవర్ ఉంటుంది. కాబట్టి స్పోర్ట్స్లో కొద్దిగా స్పోర్ట్స్ స్పోర్ట్స్ అవర్ అనేది తీసేయకూడదు. స్పోర్ట్స్ డే అనేది జరుపుకు జరుపుకోవాలి. స్పోర్ట్స్లో ఒక వన్ అవర్ ఖచ్చితంగా పిల్లలను పార్టిసిపేట్ చేయనిస్తే వాళ్ళ దేహదారుఢ్యమే కాక వాళ్ళ మైండ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో కాబట్టి ప్రాణాయామము, యోగా, మెడిటేషను అన్నీ మిళితమై ఉండే ఎక్సర్సైజు అన్నీ మిళితమై ఉండేవి ఏమంటే మార్షల్ ఆర్ట్స్. సో అలాగే అన్ని అదర్ స్పోర్ట్స్ కూడా. కాబట్టి ఎంత చదువుకున్నా స్పోర్ట్స్లో కూడా కొద్దిగా ఆ పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళలో స్పోర్టివ్ స్పిరిట్ అనేది డెవలప్ అవుతుంది. చదువు అనేది ఓకే, చదువుకోవాల్సిందే, ఎందుకంటే మన కంట్రీకి డెమోగ్రఫిక్ డివిడెండ్ చాలా.